ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం ప్రకారం జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. వివిధ డిపార్ట్మెంట్ల బిల్లులు నిన్న రాత్రి నుండి ఈక్యూబేర్ సిస్టంలోకి చేరినట్లు నిర్ధారణ అవుతుంది. ఇక విద్యాశాఖ వంటి ముఖ్యమైన విభాగాల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు ఇప్పటికే అలాట్మెంట్ అయ్యాయి. ఇతర విభాగాల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, revenue department, social welfare department, water resource development, industrial department బిల్లుల్లో కూడా బ్యాచ్ నెంబర్లు కేటాయించారు. ఇక ఉదయం పది గంటల నుండి జీతాలు ఖాతాల్లో జమ అవడం ప్రారంభమవుతుందని సమాచారం. అలాగే మున్సిపల్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వంటి విభాగాలకు సంబంధించిన జీతాలు కూడా ఈ రోజు అందుబాటులోకి వస్తాయి. అలాగే ఇక పెన్షన్ బిల్లులు కూడా ఈక్యుబేర్లోకి ప్రవేశించాయి. ఈ బిల్లులు ప్రాసెసింగ్ దశ పూర్తయి ఈ రోజు ఉదయం నుండి ఖాతాలో జమ అవుతాయి. అలాగే ఈ రోజు ఉదయం పది గంటల నుండి వివిధ ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులు ఖాతాల్లోకి జమ అవుతాయి. ఇక అవి ఏ ట్రెజరీలు అంటే గుంటూరు, ఒంగోలు, కందుకూరు, కాకినాడ, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, అరకు, అమలాపురం, అదోని వంటి ప్రాంతాలకు చెందిన పెన్షన్ బిల్లులు ఈ రోజు ఖాతాలో జమ అవుతాయని అధికారులు తెలిపారు. అలాగే ఈసారి సమయానికి జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంది. ఈక్యుబేర్ సిస్టమ్ ద్వారా వేగవంతమైన ప్రాసెసింగ్ నిర్వహించడం ద్వారా ఉద్యోగుల, పెన్షనర్ల ఆర్థిక అవసరాలను తీర్చే ప్రయత్నం జరిగింది. అలాగే జీతాలు సమయానికి అందుతుండటంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఆలస్యం జరగడం వల్ల ఎదురైన ఆర్థిక ఒత్తిడి తగ్గిందని వారు అభిప్రాయపడ్డారు. అలాగే ఇక ఈ రోజు ఉదయం నుండి జీతాలు మరియు పెన్షన్లు ఖాతాల్లో జమ అవుతుండటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచుతుంది. వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన చెల్లింపుల వివరాలను ఆన్లైన్లో తనిఖీ చేయడం సులభంగా మారింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు ఈసారి మూడవ తారీఖు లోపే జమ అవుతుండటం విశేషంగా మారింది. అలాగే నిన్నటి అర్ధరాత్రి నుంచే ఉద్యోగుల జీతాల బిల్లులు ప్రాసెసింగ్ చేయబడటానికి ముందడుగు పడింది. ఈ బిల్లులన్నీ ఈక్వివేర్ సిస్టంలోకి ఎంటర్ చేయబడి ఈ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో వాటికి బ్యాచ్ నెంబర్లు అలాట్ చేయబడ్డాయి. ఉదయం ఎనిమిది గంటల నుండి ఈ బిల్లులు ప్రక్రియ పూర్తయి జీతాలు ఉద్యోగుల ఖాతాలో జమ కావడం ప్రారంభమైంది. ఇక ఉపాధ్యాయులు తమ జీతాలు సమయానికి అందుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈసారి ప్రక్రియలో అనవసర జాప్యం లేకుండా నిర్వహించడంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపింది. అలాగే ఇక పెన్షనర్లకు పెన్షన్ బిల్లులు కూడా నిన్న అర్ధరాత్రి నుండి ఈక్యుబేర్ సిస్టంలోకి చేరాయి. ఈ బిల్లులకు ఉదయం ఆరు గంటల తర్వాత బ్యాచ్ నెంబర్లు అలాట్ చేయబడ్డాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పెన్షన్లు తటస్థంగా ఖాతాల్లో జమ కావడం మొదలైంది. పూర్తి స్థాయిలో పెన్షన్లు జమ కావడానికి ఇంకా కొద్ది సమయం పట్టొచ్చు. మరింత సమయం అనగా గంటల లోపునే పెన్షన్లు పూర్తిగా అందుబాటులోకి వస్తాయని ఆశిస్తున్నారు. ఇక ఈ నెలలో మూడవ తారీఖుకే జీతాలు మరియు పెన్షన్లు అందుబాటులోకి రావడంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి అనుకూలమైంది. గత కొన్ని నెలలుగా జీతాలు, పెన్షన్లు జమలో ఆలస్యం జరగడంతో ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొన్న ఉద్యోగులు ఈసారి సమయానికి చెల్లింపులు జరగడంపై సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పెన్షనర్లు తమ ఖాతాల్లో సమయానికి డబ్బు చేరడంతో ఆర్థిక అనిశ్చితి తొలగిందని తెలిపారు. ఇక ఈ నెల చెల్లింపుల ప్రక్రియ సజావుగా సాగడం ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక భద్రతను పునరుద్ధరించుకున్నారని చెప్పవచ్చు. ప్రభుత్వం కూడా ప్రముఖ పథకాల నిర్వహణలో పురోగతిని చూపిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక తర్వాత నెలల్లో కూడా ఇలాంటి సమయానుకూల చెల్లింపులు జరగాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆశిస్తున్నారు.